హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణి. ఈరోజు గుగ్గిళ్ళ చారు తయారు చేసే విధానం చేసి చూపిస్తాను చూడండి. ఇవి శనగ గుగ్గిళ్ళు అనమాట. శనగలు నానేసి గుగ్గిళ్ళు ఉడకబెట్టుకుంటాం కదా తినడానికి, అవి. ఇవి ఒక కప్పు తీసుకున్నాను ఉడకబెట్టిన శనగలు. తర్వాత ఆ శనగల్లో వచ్చిన వాటర్ అనమాట. ఇవి శనగలు ఉడకబెట్టుకునేటప్పుడు వాటర్ వేసుకుని ఉడకబెట్టుకుంటాం కదా, ఆ వాటర్ ఇది. వాటికి కావాల్సిన పదార్థాలు: చింతపండు కొంచెం చిన్న నిమ్మకాయ సైజు, కరివేపాకు, కొత్తిమీర, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, 2 స్పూన్ల ధనియాలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, 2 టమోటాలు ఇంతవరకు. ఈ చింతపండుని కడిగాను. ఈ గుగ్గిళ్ళు ఏదైతే ఉడకబెట్టుకున్నామో వాటిలో వేసుకొని నానేసుకోవాలన్నమాట. నానిన తర్వాత దీనిలో రసం తీసుకుందాం. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి పోపుకు కావాల్సినవి: ఒక 5 ఎండుమిర్చి, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక రెబ్బ కరివేపాకు పోపుకి. దీన్ని నానబెట్టుకోవాలి. కొంతసేపు నానబెట్టుకుని దీనిలో ఈ పులుపుని రసం తీసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాలు, జీలకర్ర, మిరియాలు వీటిని వేయించుకొని పొడి చేసుకుందాము. మిక్సీలో వేసుకొని వీటిని వేయించుకోవాలి దోరగా. మంచి స్మెల్ వస్తుంది వేయించుకుంటే, రసంలోకి చాలా బాగుంటుంది. వేగినవి చాలు. చింతపండు గుజ్జు దీనిలో వేసుకొని ఈ గుగ్గిళ్ళు ఉడకబెట్టుకున్న నీళ్ళల్లో కలుపుకొని రసం తీసుకొని పిప్పిని సపరేట్ చేసామన్నమాట. కొంచెం వాటర్ యాడ్ చేసాం. అలాగే దీనిలోకి కొంచెం హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు ఆల్రెడీ గుగ్గిళ్ళు ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉంటుంది కాబట్టి తగ్గించేసుకోవాలా, చూసుకొని వేసుకోవాలి. అంతే. ఇది రెండు కలిపేసుకొని ఉప్పు కరెక్ట్ చేసుకోండి. గుగ్గిళ్ళు ఉడకబెట్టేటప్పుడు వాటర్లో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి మనం వేసిన దానికి ఇప్పుడు మళ్ళీ ఉప్పు చూసుకొని కరెక్ట్ చేసుకోవాలన్నమాట. ఉప్పు తగ్గించేసుకోవాలి. తర్వాత ఇగో ధనియాలు, జీలకర్ర, మిరియాలు వీటిని వేయించి పొడి చేసుకుంటున్నాం కదా, పొడి చేసుకుని తర్వాత ఈ కరివేపాకుని, వెల్లుల్లి, ఈ అల్లము వీటిని వేసి తిప్పుకోవాలి. టమాటాలు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో మిక్సీ పట్టుకున్నాం. టమాటాలు కూడా కలిపి ఈ వాటర్లో వేసేసుకున్నాము.
తర్వాత ఈ గుగ్గిళ్ళను కూడా మిక్సీలో వేసుకొని పొడి చేసుకొని వాటర్లో కలుపుకోవాలి. మిక్సీలో వేసుకున్న గుగ్గిళ్ళని కూడా మిక్సీ పట్టుకొని పొడి చేసుకుందాము. పేస్ట్ని గుగ్గిళ్ళ రసంలో కలుపుకుందాం. మిక్సీ పట్టుకుందాం. గుగ్గిళ్ళని మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ వాటర్లో వేసేసుకుందాం మొత్తం. తర్వాత బాండీలో ఆయిల్ పెట్టేసాను. 2 చిటికల దాకా తీసుకున్నాను. పోపు వేసుకుందాం. ఆయిల్ 2 చిటికల దాకా వేసాను. ఆయిల్ వేడెక్కి కాగింది. పోపు కూడా వేసుకుంటున్నాను. కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర, ఒక 5 ఎండుమిర్చిని. పోపు కూడా కాగొచ్చింది. గుగ్గిళ్ళ చారు చాలా బాగుంటాయి. మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు గుగ్గిళ్ళు ఉడకబెట్టినప్పుడల్లా ఈ గుగ్గిళ్ళ చారు చేసేవాళ్ళు. కొన్ని గుగ్గిళ్ళ అట్టు పెట్టి దానిలో ఉన్న వాటర్ని పక్క నుంచి పెట్టేవాళ్ళు అన్నమాట. కాగింది. తర్వాత కొంచెం ఇంగు వేసుకుందాము. పోపు కాగింది. చాలా బాగుంటాయి గుగ్గిళ్ళ చారు. కారం అయితే మేము వేసుకోమండి రసంలో ఎప్పుడు కూడా. చాలామంది కారం వేస్తుంటారు. మేము మిరియాలు, ఆ తర్వాత ఎండుమిర్చిని ఇలా నలిపి వేసుకుంటే కారం సరిపోతుంది అనమాట. రసంలో కారం యాడ్ చేసుకోవాల్సిన పనే లేదు. మా వైపు ఇలానే వేసుకుంటాం. అమ్మ ఇలానే పెట్టేది చిన్నప్పటి నుంచి. మిరియాలు మేము ఎప్పుడు కూడా కారం వేయమన్నమాట రసంలో. ఇవన్నిటిని నలిపేస్తే ఈ కారం సరిపోతుంది రసంకి. మిరియాలు, ఎండుమిర్చి రెండు కారం సరిపోతుంది. ఇంకా ఎక్స్ట్రా కారం ఎందుకండి? ఇంగువ కూడా వేసాం కదా, ఇంకా గుమగుమలాడే రసం తయారైద్ది. ఒక బాగా తెరలనిద్దాం మూత పెట్టేసి. తర్వాత కొత్తిమీర జల్లి దించుదాం. చారు బాగా మరుగుతున్నాయి, బాగా పొంగులు వచ్చి. దీనిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ బాగా మరిగితే మంచి టేస్టీగా ఉండే గుగ్గుళ్ళ చారు రెడీ అవుతుంది. కొన్ని కొన్ని వంటలు యూట్యూబ్ వల్ల మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటున్నాను అనమాట. చిన్నప్పుడు వంటలని అమ్మ వాళ్ళు చేసేవి కొన్ని కొన్ని ఇప్పుడు పాటించటం లేదు కదా, యూట్యూబ్ వల్ల వెరైటీస్ అన్నీ మళ్ళీ గుర్తు చేసుకొని చేస్తున్నాం అనమాట. కొంతమందికి తెలియదు ఇలా చేసుకోవాలని కూడా. అయిపోవచ్చింది, దించుదాము.
ఇలా గుగ్గిళ్ళు చారు పెట్టుకొని ఆమ్లెట్ వేసుకొని అప్పడాలు కానీ వడియాలు కానీ వేయించుకొని అన్నంలో తింటుంటే ఎవరైనా వారేవా అనాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. గుమగుమలాడే గుగ్గిళ్ళ రసం చాలా బాగుంటాయి. టేస్ట్ చూసి చెప్తాను. సూపర్గా ఉన్నాయి. Thank you.